అన్నా సుబ్బారెడ్డి ఇటు వచ్చేయండి.
2731 అడుగు ఇంచులు ఎంత?
4 అనుకుంటా, 4 అనుకుంటా, చూతాగు.
అన్నవారిపాలెం వారు మీరు ఒకసారి సుబ్బారెడ్డి గారిని కలవాలి. వచ్చారు, ఇటు వచ్చారు. ఓకే, మీరు వచ్చేయండి.
సింగం ఎవరు చూడలేదా? సింగం అంటున్నారు. ఏయ్ మరి ఏంది అంతా నువ్వైతే నిలబడతారు మళ్ళీ
తీస్తున్నారండి. 13 మంది రైతు సోదరులు వచ్చి డ్రాలో పాల్గొనాలి.
మనం లైవ్ ఇస్తాడు.
Okay okay,
live live పోవాలంట.
అడ్డమేం లేదుగా, అది చూసుకోమన్నా, అడ్డమేం లేదు. సీనియర్స్ విభాగానికి డ్రా అండి. ఎంతగానో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సీనియర్స్ విభాగానికి డ్రా. చూద్దాం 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 అండి, డ్రాలో పాల్గొన్నారో లేదో.
శివ ట్రాక్టర్ అయ్యా బండ పాయింట్లో పెట్టండి. వస్తున్నారు. 3 మంది రైతు సోదరులు వచ్చి మీ డ్రాలో పాల్గొనాలి.
13 జతలు అండి, మొత్తం 13 జతలు పాల్గొన్నాయి డ్రాలో.
ఒకవేళ ఎవరైనా లేకపోయినా కూడా కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుంది.
సాంగ్స్ పెట్టారు. సెకండ్ బుర్రముక్క కౌశల్యారెడ్డి గారి అండి, జూనియర్స్ విభాగంలో. సాంగ్స్ పెట్టారండి, మ్యూట్లో పెడతారు.
మేకా ప్రతీక్ గారు, సన్నా రామకృష్ణ గారు, ప్రగతి రిసార్ట్స్ అర్జున్ భీమా జత 3136 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో బుడముక్క కౌశల్యారెడ్డి గారు కుంచనపల్లి వారి జత 2855 అడుగుల 5 అంగుళముల దూరాన్ని లాగి రెండవ స్థానంలోను, మూడవ స్థానంలో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, కొండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత 2731 అడుగు 9 అంగుళముల దూరాన్ని లాగి మూడవ స్థానంలోను, నాలుగవ స్థానంలో శ్రీ ప్రసన్నాంజనేయ స్వామి ఆశీస్సులతో డాక్టర్ చదలవాడ అరవింద్ బాబు గారు, గౌరవ శాసనసభ్యులు నర్సరావుపేట వారి జత 2716 అడుగుల
రాజా. హలో.
16 అడుగుల 4 అంగుళముల దూరాన్ని లాగి నాలుగవ స్థానంలోను, ఐదవ స్థానంలో పెద్ది మురళీకృష్ణ గారు కొండపాల వారిపాలెం వారి జత 2492 అడుగుల 3 అంగుళముల దూరాన్ని లాగి ఐదవ స్థానంలోను, ఆరో స్థానంలో ఆర్ఆర్ బుల్స్ రోహన్ బాబు గారు హైదరాబాద్ వారి జత 2416 అడుగుల 10 అంగుళముల దూరాన్ని లాగి ఆరో స్థానంలోను, ఏడవ స్థానంలో యెహోవా ఆశీస్సులతో ఎరసాని సుబ్బయ్య గారు తమిళమర్రు నరసరావుపేట మండలం పల్నాడు జిల్లా 2400 అడుగుల దూరాన్ని లాగి ఏడవ స్థానంలోను, ఎనిమిదవ స్థానంలో పృథ్వేశ్వర స్వామి ఆశీస్సులతో కాకర్ల సురేష్ బాబు గారు నాదెండ్ల వారిపాలెం వారి జత 2338 అడుగుల 2 అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదవ స్థానంలోను, తొమ్మిదవ స్థానంలో బొంతు బసివిరెడ్డి గారు ఆలవారిపాలెం బండి సాహిశ్రీ భవన్ గారు గిడుగువారి జత 2326 అడుగుల 7 అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదవ స్థానంలో కొనసాగుతున్నాయి.
లైవ్ ఇస్తారు వాళ్ళు అర్థమవుతుందన్న.
రేపు ఉదయం 9:30 శేషరావు గారు 9:30 పిలుస్తామండి. ఆ మొదటి జత వారు ఎవరైతే వస్తారో వారు రెడీగా ఉండాలి. ఒకవేళ ఒక 10 నిమిషాలు ఆహ్వానితులు రావడానికి ఆలస్యం అయితే వాళ్ళు వచ్చిన వెంటనే ప్రారంభించడం జరుగుతుంది. ఒక అరగంట అయినా మీరు రెడీగా ఉండాలి. సమయం 25 నిమిషములు. టీం ఏడుగురు 4 చర్నాకులను ఉపయోగించాలి. కర్రతో కొట్టకూడదు, పొడవకూడదు. ఇవన్నీ రూల్స్ అన్నీ కూడా మనం ఇప్పటి వరకు కూడా ఏ విధంగా జరుపుకుంటున్నాం అదే విధంగా జరుపుకోవడం జరుగుతుంది.
డ్రా తీస్తున్నామని మీరున్నా లేకపోయినా మీ తరఫున కమిటీ వారు డ్రా చేస్తారండి. శ్రీ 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 మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేంద్ర రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా 13వ జతగా పోటీకి రావాలి.
శ్రీ మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా. తీసేయమన్నారు. మునిస్వామి వారి ఆశీస్సులతో ఎల్ఎన్ఎస్ బుల్స్ లక్కు నాగ శివశంకర్ గారు, జేసీ అగ్రహారం. 12వ జతగా పోటీకి రావాలి. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. నాలుగవ జతగా పోటీకి.
నాలుగో జతగా పోటీకి రావాలి. ఇప్పటి వరకు కూడా ఇక్కడ కూడా సీనియర్స్ లో కానీ ఎక్కడ పాల్గొనాల తొలిసారి. ఓకే,
శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో రామతీర్థం పుట్లమ్మ తల్లి ఆశీస్సులతో బాపతి దస్తగిరి రెడ్డి గారు, చాగలమర్రి. వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వైకుంఠ రమేష్ నాయుడు గారు, రామాపురం కంబైండ్.
తొమ్మిదవ జతగా పోటీకి రావాలి.
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం, మొండి జగమండి.
మొట్టమొదటి జతగా పోటీకి రావాలి
ఉదయం 9:30.
రోహన్ బాబు గారు. బాబు ఇక్కడ వీళ్ళు ఉన్నారు, యూట్యూబ్ వాళ్ళు ఉన్నారు. వాళ్ళు యూట్యూబ్ దెబ్బతింటే పర్లేదు, ఏమనుకోండి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. లయన్ నరసింహ.
రెండవ జతగా పోటీకి రావాలి.
శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో కేవీఎస్ బుల్స్ కుర్రా వెంకటేష్ యాదవ్ గారు, మైదుకూరు, మైదుకూరు టౌన్, కడప జిల్లా. అభిమన్యు భీమా.
ఏడవ జతగా పోటీకి రావాలి.
శ్రీ కాశీనారాయణ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ మార్తాల వెంకట సుబ్బారెడ్డి గారు, రంగసాయిపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. దక్ష దేవర.
ఆరో జతగా 6, ఆరో జతగా పోటీకి రావాలి.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో అక్కినేని ముక్కులు సత్యా చౌదరి గారు, మల్లవల్లి.
ఐదో జతగా పోటీకి రావాలి శ్రీనివాస్ చౌదరి గారు, నల్లవల్లి, ఐదో జతగా.
శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి ఆశీస్సులతో ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా వారు.
మూడవ జతగా పోటీకి రావాలి. మూడే.
శ్రీ కాశీనాయన వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో లావులూరి సురేంద్రబాబు గారు, చౌడూరు, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా. రాముడు భీముడు.
10వ జతగా పోటీకి రావాలి.
శ్రీ బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, బొడ్డుగిత్త వరద.
11వ జతగా పోటీకి రావాలి.
శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. ధర్మ సాంబ.
8వ జతగా పోటీకి రావాలి.
16వ జత యజమాని సత్కరించడం కోసం గుంటూరు జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు పిల్లి మాణిక్యాలరావు గారిని గ్రౌండ్ లోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్, అండి, లైవ్ అయిపోయింది.
పిల్లి మాణిక్యాలరావు గారిని, డాక్టర్ చదలవాడ అరవింద బాబు గారిని కూడాను గ్రౌండ్ లోకి ఆహ్వానిస్తా ఉన్నాం.
ఓకే ఫ్రెండ్స్.
16వ జత యజమాని సత్కరించడం కోసం.